Education నాకు చాలా కష్టంగా వచ్చింది, చాలా ఇబ్బందితో నేర్చుకున్నాను. ఆర్థికపరమైనటువంటి మేము ఆ డిగ్రీకి హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఫస్ట్ ఇయర్లో వెళ్ళినప్పుడు చాలా ఉండేది. నేను 100 kg ఇది రైస్ బ్యాగ్ మోసేది, ఒక్కటి కాదు, రోజు 20-30 పౌల్ట్రీ ఫామ్లో. అలా మార్నింగ్ 4 o'clock to రాత్రి 11 o'clock పనిచేసేది, కాలేజీకి వెళ్ళేది, చాలా ఇబ్బంది. But they are all good things. అవి లేకపోతే జీవితం కాదు. మనిషికి కష్టం లేకపోతే జీవితం కాదు, ఫెయిల్యూర్ లేకపోతే జీవితం కాదు. వరుస ఫెయిల్యూర్స్ ఉంటేనే మన ఫైనల్గా he will become. That's how it is. So చివరిగా ఏంటంటే అందరి ప్రేమ దొరకడం చాలా అదృష్టం. డబ్బులు దొరకవచ్చు, బంగారం దొరకవచ్చు, ఇల్లు కొనుక్కోవచ్చు, కారు కొనుక్కోవచ్చు, కానీ మనుషుల స్వచ్ఛమైన ప్రేమ దొరకడం మాత్రం చాలా చాలా అదృష్టం. So I feel so grateful. I'm so obliged to all of you for your love, for your affection, for your care. And finally ప్రతి ఇంట్లో కూడా అందరూ కూడా first investment on education, first investment on education, first education. We can postpone your car, you can postpone your building, you can stay in a small hut, చిన్న గుడిసెలున్నా పర్వాలేదు, కానీ ఎడ్యుకేషన్ మట్టుకు ఖచ్చితంగా ఇన్వెస్ట్మెంట్ చేయాలి. One can create, one can create. నిన్న ఒక దగ్గరికి వెళ్ళాను, ఓల్డ్ స్టూడెంట్, 1000 crores దాని వాల్యూ అయింది తన యొక్క కంపెనీ, 1000 crores, age 38-40, Paramita student పిల్లవాడు, ఒక 7 years. ఏం చేస్తాడు? లాస్ట్ 4 months కింద ఒక అబ్బాయి వచ్చాడు నా దగ్గరికి, స్వీట్ బాక్స్ తీసుకొని. ఆ స్వీట్ బాక్స్ తీసుకొని, సార్ సార్ ఏం బాబు అంటే, వాడు 21 years, ఇక్కడ నర్సరీ 10th 13 ఏళ్ళు చదువుకున్నాడు. తన కంపెనీలో జాబ్ వచ్చింది, బీటెక్ 4th ఇయర్లోనే, package 56 lakhs per annum, monthly 4.5 lakhs, 21 ఏళ్ళ అబ్బాయి. అట్లా ఇవాళ అమెరికాలో 3000 మంది పారమిత పిల్లలు ఉన్నారు. ఐఏఎస్ ఒక సాయికృష్ణ రాజస్థాన్లో కలెక్టర్గా ఉన్నాడు, ఒక ప్రవీణ్ ఎస్పీగా రాజస్థాన్లో ఉన్నాడు, డాక్టర్స్ 300-400 మంది ఉన్నారు, ఐఐటి చేసిన వాళ్ళు ఒక 500 మంది ఉన్నారు, అమెరికాలో ఒక 3-4 వేల మంది ఉన్నారు. So this is more than sufficient. Krishna garu చెప్పినట్టుగా 250 మందికి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నామండి. నెంబర్ 1, 250 మంది. మీకు చూపిస్తాను. అందులో టీచర్స్ పిల్లలు ఉన్నారు, పీటీస్ పిల్లలు ఉన్నారు. మా పీటీస్ అడగండి, ఆఖరికి ఆయమ్మ పిల్లవాడు కూడా ఫ్రీ. ఎవరికి మనకు సెక్యూరిటీ మన వీళ్ళు ఉంటారు చూసారా, డ్రైవర్స్, అటెండర్స్, వాళ్ళ పిల్లలు కూడా ఫ్రీ ఎడ్యుకేషన్. మా దగ్గర ఒక పరశురాములు అనే పిల్లవాడు ఉండే, పరశురాములు అనే పిల్లవాడు ఉండే, పరశురాములు అనే వాడు అటెండర్ ఉండే. వాడు అబ్బాయి జిప్మర్ పాండిచర్లో he got a seat, he is going to now become one of the biggest doctor. అసలు ర్యాంక్ ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. He got free education from nursery to 10th class. So there is no issue at all.
One child orphan up to 10th ఇచ్చాము.
Orphan, yes,
Now
Is fourth grade, yes, 10th వరకు. So like so many stories అదే we are willing to give as much education as possible to poor people. Definitely there no doubt about it. And జెన్యున్గా ఉండి ముందుకొచ్చి చక్కగా చదువుకొని పైకి వచ్చే వాళ్ళకు పారమిత ఎప్పుడు కూడా వెన్నంటే ఉంటుందండి. సో మీ అందరికీ మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ, అందరి ఫ్యామిలీస్ బాగుండాలి, అందరూ క్షేమంగా ఉండాలి, అందరు వృద్ధిలోకి రావాలి, అందరు ముఖ్యంగా ఇవాళ మా పిల్లలకు ఒకటి చెప్పాను, ఒకవేళ నాకు దేవుడు కనుక ప్రత్యక్షమయ్యి, లాస్ట్ 1 మినిట్లో ముగించేస్తాను, ఎవరైనా మనిషి ఏదైనా ప్రశ్న అడిగితే నాలెడ్జ్ పరంగా నువ్వేం చేస్తావంటే దేన్ని కూడా ప్రశ్నించకుండా నేను నేర్చుకోను, ప్రతి దాన్ని ప్రశ్నించిన మాత్రం నేర్చుకుంటాను. నెంబర్ 1. ఎవరన్నా మీకు అన్యాయం చేసినట్లయితే మీరేం చేస్తారంటే వాళ్ళకు నేను మాత్రం న్యాయమే చేస్తాను, ఒకటి నెంబర్ 1. నాకు ఎవరైనా అన్యాయం చేసినా నేను న్యాయమే చేస్తాను, నెంబర్ 1. ఎవరన్నా మీకు మీ పట్ల బాగా దురుసుగా ప్రవర్తిస్తే, మిమ్మల్ని బాగా హర్ట్ చేస్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారని అడిగినట్లయితే, దురుసుగా ప్రవర్తించడం వారి లక్షణం కానీ నాది కాదు కదా, నేనెందుకు దురుసుగా ఉండాలి, నా సౌమ్యతలో నేను ఉంటాను కాబట్టి నేను అలాగే ఉంటాను. అలాగే ఎవరన్నా మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టి గాయపెట్టినట్లయితే నేను వాళ్ళని క్షమిస్తాను, వాళ్ళు ఎవరైనా నన్ను బాగా నష్టపెట్టినట్లయితే వాళ్ళని నేను ఫర్గివ్, క్షమించి వదిలేస్తాను. సో ఈ క్వాలిటీస్ కనుక ఉన్నట్లయితే మనకు శ్రీరామ రక్షలాగా మన అందరు కూడా పనిచేస్తుంది, నాకే కాదు మీకే మన అందరు కూడా. కాబట్టి నేను నిత్య విద్యార్థిని, I learn every day. And lastly మీరందరూ కూడా ఒకటి చిన్న సూచన, ఈ బ్రెయిన్ ఎడ్యుకేషన్ గురించి ఒక్క నిమిషం చెప్పేస్తాను. ఎందుకంటే మీరందరూ కూడా అమిత్కు తెలుసు, doctor Amit will tell you, neuroplasticity. Age వచ్చిన తర్వాత ఈ మధ్యలో డిమెన్షియాలు, మర్చిపోవడం, జ్ఞాపకశక్తి పోవడం ఇవన్నీ కొంచెం ఎక్కువ వస్తున్నాయి. దానికి కారణాలు ఎన్నో ఉండొచ్చు. దాన్ని అవాయిడ్ చేసుకోవాలంటే కొన్ని చేయాలి మనం. మీరు రైట్ హ్యాండర్ అయితే కొన్ని లెఫ్ట్ హ్యాండ్తో పనులు చేయాలి. రైట్ హ్యాండ్ చేస్తే లెఫ్ట్ బ్రెయిన్ మూవ్ అవుతుంది, లెఫ్ట్ హ్యాండ్తో చేస్తే రైట్ బ్రెయిన్ మూవ్ అవుతుంది. కాబట్టి కొన్నిసార్లు బ్రష్ చేసుకోవడం లెఫ్ట్ హ్యాండ్తో చేయాలి. ఎందుకు చేయాలంటే ఈ బ్రెయిన్ ఇది కూడా మెల్లమెల్లగా, కాకపోతే కట్ చేసుకోవద్దు, మెల్లగా మెల్లగా చేసేసుకోవాలి. ఇది అట్లా మీరు స్నానం చేసేటప్పుడు లెఫ్ట్ హ్యాండ్తో స్నానం చేయండి, రైట్ బ్రెయిన్ మూవ్ అవుతుంది. This is number 1. Number 2, సాధ్యమైనంత వరకు ఈ నిమిషంలో కొత్త ఆలోచనతో ఉండాలి. పాత అనుభవాల మీద నేను కొంతమంది అంటారు అనుభవాలు గొప్పవి అంటే అనుభవాలు చచ్చిపోయినాయి, అయిపోయినాయి. ప్రస్తుత సమయం వేరు, ఎనర్జీ వేరు, కావాల్సింది వేరు. కాబట్టి అనుభవాలు 20%, ప్రస్తుతం చేసే పని 80% ఉండాలి. అది నెంబర్ 2. నెంబర్ 3, కొత్త వాళ్ళతో పరిచయం ఏర్పాటు చేసుకోవాలి, పరిచయాలు డెవలప్ చేసుకోవాలి. నెంబర్ 4, బుక్స్ చదువుకోవాలి, చాలా బుక్స్ చదువుకోవాలి, కొత్త కొత్త నాలెడ్జ్ టేకప్ చేయాలి. అలా ఉన్నప్పుడు బ్రెయిన్లో కొత్త న్యూరాన్స్ అన్నీ క్రియేట్ అయిపోయి చిన్న చిన్న నెట్వర్క్స్ అన్నీ తయారైపోయి మనకు మతి మరుపు అనేటువంటి రోగం రాకుండా 80-85 ఏళ్ళ వరకు మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి everyday I do yoga from 5 to 6, pranayama, meditation. ఇప్పుడు నన్ను సూర్య నమస్కారాలు చేయమంటే నేను 20 చేస్తాను. ఇక్కడ 20 సూర్య నమస్కారాలు, ఎటు బెండ్ అంటే అటు బెండ్ చేస్తాను. Back bend, right bend, front bend, I can do that. Why?
So long as you live, you should live happily and you should live properly. So with this, thank you so much for all your affection. God bless all your families.